ఈ అమ్మాయిలిద్దరూ కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి పక్కకు చూసి ఒక్కసారిగా భయపడిపోతుంది. వెంటనే తన స్నేహితురాల్ని కూడా చూడమని చెప్తుంది. అప్పుడు ఈమె చూడగా వీళ్ళ కారు పక్కన ఒక కుర్రాడు గాల్లో ఎగురుకుంటూ వస్తూ ఉంటాడు. అలాగే వీళ్ళకి టాటా చెప్పి సైడ్ వేసుకుని వెళ్ళిపోతాడు. దీంతో వీళ్ళకి కోపం వచ్చి వీళ్ళు కూడా వేగంగా కారు నడుపుతారు. అలాగే ఈ కుర్రాడిని దాటుకుని వెళ్లి ఇతన్ని వెక్కిరిస్తూ ఉంటారు. అప్పుడు ఈ కుర్రాడు తన మంత్రశక్తులు ఉపయోగించి వేగంగా అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోతాడు. ఇంతలో ఇతడికి ఎక్కడో ఆపద జరగబోతుందని ముందుగా తెలుస్తుంది. వెంటనే ఇతడు అక్కడ నుండి తన శక్తులతో మాయమైపోతాడు. ఆ తరువాత ఇతడు రోడ్డుపై ప్రత్యక్షమయ్యి మందు తాగుతూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో రోడ్డుపై పడిన బొమ్మను తీసుకోవడానికి ఒక చిన్నపిల్ల రోడ్డుకు అడ్డంగా వెళ్తుంది. అప్పుడు లారీ వేగంగా ఈ అమ్మాయిని గుద్దేయడానికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు తన మంత్రశక్తులతో ఆ లారీని కదలకుండా ఆపేస్తాడు. అప్పుడు ఈ పాప తల్లి ఏడ్చుకుంటూ అక్కడికి వస్తుంది. నా పాపని కాపాడిన దేవుడు నువ్వు అంటూ ఇతడి క్వాలిఫై పడుతుంది. ఇంతలో అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇతడు ఎవరా అని చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ కారులో నుండి ఆ ఇద్దరు అమ్మాయిలు కిందకు దిగుతారు. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.